Hello నమస్తే, journalist ynr. Telangana Bharatiya Janata Party అధ్యక్ష బాధ్యతలు ఈటెల రాజేందర్కి ఇవ్వచ్చు అంటూ చర్చ జరుగుతోంది. Etela Rajender గడిచిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా పార్టీకి సంబంధించిన ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్గా పనిచేశారు. ఆ సమయంలోనే బండి సంజయ్ని మార్చాలి అంటూ రాష్ట్ర నాయకత్వం చాలామంది కేంద్రానికి ఫిర్యాదులు చేశారు. కేంద్ర నాయకత్వానికి ఈ ఫిర్యాదుల మేరకు బండి సంజయ్ని మార్చి మళ్ళీ కిషన్ రెడ్డికి ఇక్కడ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టింది. కిషన్ రెడ్డి నేతృత్వంలో అసెంబ్లీ ఎన్నికలకు వెళ్లారు. కిషన్ రెడ్డి నేతృత్వంలో పార్లమెంట్ ఎన్నికలను కూడా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఫేస్ చేసింది. సో ఇప్పుడు మళ్ళీ అధ్యక్ష పదవి మార్పుకు సంబంధించిన చర్చ జరుగుతోంది. ఎందుకు అధ్యక్ష పదవికి సంబంధించిన మార్పు చర్చ జరుగుతుంది అంటే, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వం రెండు పదవులు ఇవ్వదు. పార్టీ అధ్యక్షుడిగా ఉన్న వాళ్ళు కేంద్ర మంత్రిగా ఉండే పరిస్థితి ఉండదు, కేంద్ర మంత్రిగా ఉండే వాళ్ళు పార్టీ అధ్యక్ష పదవికి అర్హులుగా ఉండరు. సో ఈ సిస్టమ్ని భారతీయ జనతా పార్టీ ఫాలో అవుతుంది. దానిలో భాగంగానే జేపీ నడ్డా జాతీయ అధ్యక్షుడు అయిన తర్వాత ఆయన కేంద్ర క్యాబినెట్ నుంచి తప్పించారు. సో కేంద్ర క్యాబినెట్లోకి మళ్ళీ నడ్డాని తీసుకుంటారు, భారతీయ జనతా పార్టీ కూడా కొత్త జాతీయ అధ్యక్షుడు వస్తారంటూ ప్రచారం జరుగుతోంది. సో ఎన్నికలకు ముందు ఒక నాలుగు నెలల ముందు ఎలా రాష్ట్రాల్లో కేంద్ర మంత్రులుగా ఉన్న వాళ్ళను అధ్యక్షులుగా నియమించారు. ఒరిస్సాలో ధర్మేంద్ర ప్రధాన్ కావచ్చు, గజేంద్ర సింగ్ షెకావత్ కావచ్చు, ఇక్కడ కిషన్ రెడ్డి కావచ్చు. వీళ్ళు కేంద్ర మంత్రులుగా ఉన్నప్పటికీ ఆయా రాష్ట్రాల అధ్యక్ష బాధ్యతల్ని భారతీయ జనతా పార్టీ కట్టబెట్టింది. కట్టబెట్టిన సమయంలో వాళ్ళ కేంద్ర మంత్రి పదవులను మాత్రం అలాగే ఉంచింది, వాళ్ళు ఎక్కడ మంత్రి పదవుల నుంచి తొలగించలేదు. సో ఇది షార్ట్ నోటీస్ కాబట్టి వాళ్ళని తొలగించాల్సిన అవసరం లేదు అని పార్టీ భావించింది ఏంటో తెలియదు. బట్ ఇప్పుడు మళ్ళీ క్యాబినెట్లోకి వీళ్ళంతా వెళ్తున్నారు. కిషన్ రెడ్డి గారు మళ్ళీ ఇప్పుడు కేంద్ర క్యాబినెట్లోకి జాయిన్ అవుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడిని మార్చడానికి సంబంధించిన అవకాశం ఖచ్చితంగా ఉంది. సో ఆ మార్చితే అవకాశం ఎవరికి వస్తుంది అనేది ఇప్పుడు ఆసక్తి కలిగిస్తోంది. తెలంగాణ నుంచి ఎన్నికైన ఎనిమిది మందిలో కేంద్ర క్యాబినెట్లో స్థానం కోసం చాలా సీరియస్గా ప్రయత్నం చేసిన వాళ్ళు, సీరియస్గా ఆశలు పెట్టుకున్న వాళ్ళలో డీకే అరుణ, Etela Rajender కూడా ఉన్నారు. సో ఇప్పుడు కిషన్ రెడ్డికి అలాగే బండి సంజయ్కి అవకాశం దొరికింది. ధర్మపురి అరవింద్ కూడా క్యాబినెట్ బెర్త్ ఆశించు ఆశిస్తూ వచ్చారు. గతంలో ఆయన రాష్ట్ర అధ్యక్ష పదవిని కూడా ఆశించారు. సో ఇప్పుడు ఈ ముగ్గురులో ఎవరో ఒకరికి, ధర్మపురి అరవింద్ లేదా Etela Rajender లేదా డీకే అరుణ, వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరికి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఇవ్వచ్చు అంటూ ప్రచారం జరిగింది. గతంలో కూడా బండి సంజయ్ కేంద్ర బండి సంజయ్ ఎంపీగా ఉన్న సమయంలోనే రెండు వేల ఇరవై ఒకటిలో ఆయనకి రెండు ఇరవైలో ఆయనకి పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఇచ్చారు. సో ఇప్పుడు కూడా ఎవరో ఒక ఎంపీకి పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వచ్చు అంటూ చర్చ జరుగుతుంది. అయితే Etela Rajender వైపు అధిష్టానం మొగ్గు చూపినట్లుగా వార్తలు వస్తున్నాయి. మధ్యాహ్నం నుంచి ఆయన కేంద్ర కేబినెట్లో స్థానం కల్పించలేదు కాబట్టి ఈటెల రాజేందర్ని రాష్ట్ర అధ్యక్షుడిగా నియమిస్తారు లాంటి ప్రచారం జరుగుతోంది. సో ఆయన రేపు అమిత్ షాతో సమావేశం కాబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం వైపు నుంచి ఈటెల రాజేందర్కి ఈ మేరకు ఇప్పటికే సంకేతాలు వచ్చాయి ఇలాంటి చర్చ కూడా జరుగుతుంది. ఈటెల రాజేందర్ని స్టేట్లో పార్టీ ఫేస్గా పెట్టాలనే ఆలోచన చాలా కాలంగా భారతీయ జనతా పార్టీ చేస్తూ వస్తుంది. రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా బీసీసీఎం నినాదం తీసుకురావడం కావచ్చు, రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్గా ఈటెల రాజేందర్ని నియమించడం కావచ్చు, ఇవన్నీ కూడా రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఫేస్గా ఈటెల రాజేందర్ని ఉంచాలనే ఆలోచన ఆ పార్టీ చేస్తుంది అనే దానికి సంబంధించిన ఆనవాలుగా చూడొచ్చు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆయన్ని కేంద్ర క్యాబినెట్లోకి తీసుకోలేదు అంటే, రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డిని కేంద్ర క్యాబినెట్లోకి తీసుకున్నారు అంటే రాష్ట్ర అధ్యక్ష బాధ్యతల్ని ఈటెల రాజేందర్కి ఇవ్వబోతున్నారు అనే చర్చకు, అటువంటి వాదనకు బలం చేకూరుతుంది. బహుశా ఒకటి రెండు రోజుల్లోనే దీనికి సంబంధించి క్లారిటీ రావచ్చు. అదే జరిగితే రాష్ట్రంలో Etela Rajender భారతీయ జనతా పార్టీ నాయకుడిగా భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్లే అవకాశం కనపడుతోంది.